నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్నాం మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి గాలిగోపురం. మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి, పానకాల లక్ష్మీ నరసింహస్వామి యొక్క గాలిగోపురం శిఖరాగ్రం మనం చూస్తున్నాం. స్వామివారి దర్శనానికి బయలుదేరుతున్నాం అందరం. 8 పవిత్ర స్థలాల్లో ఒకటైన ఈ క్షేత్రం అష్టమహాక్షేత్రాల్లో నరసింహస్వామి గుడి ఈ ఒకటి. దక్షిణ భారతదేశంలో ఎత్తైన గోపురాలలో ఒకటైన ఈ దేవాలయం గోపురం 153 అడుగులు ఎత్తుతో, అంటే 47 మీటర్లు అనమాట. 49 అడుగుల వెడల్పుతో, అంటే 15 మీటర్లు వెడల్పుతో 11 అంతస్తులతో నిర్మించబడినది. అయితే ఈ దేవాలయాన్ని 1807 మరియు 9 కాలంలో నాటి ధరణికోట గారు, అంటే జమీందారు వారు ప్లస్ శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు నిర్మించారు. ఈ గోపురం పీఠభాగం పూర్తిగా రాతిచే నిర్మించబడినది. ఈ రాతి కట్టడానికి అన్ని వైపులా పగుళ్ళు వస్తాయి. మంగళగిరి గోపురాన్ని ఈ ప్రాంత ప్రజలు వారసత్వ సంపదగా భావిస్తుంటారు. ఇకపోతే vijayawada krishna nadi, కృష్ణానదిలో ఈసారి నీళ్లు ఇటు సైడ్ ఏం లేవండి. సో డ్యాంలో అయితే ఫుల్గా ఉన్నవి స్టాకు. ఓకే, మనం ఇప్పుడు Vijayawada bridge, Mangalagiri Vijayawada to Rajampet రండి చూద్దాం. So friends, please like, share, comment and subscribe. Please support ఇవ్వండి friends, please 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 friends.
గంటకు వచ్చిన, 1 గంటకు వచ్చిన, 6 గంటలకు.
1:30 రాజుడు, 1:30.
1:30.
ఎగ్జిట్ ఇటే ఉందా?
బరా
చేయండి రా అంటే గుంటూరు తిరుపతి.
మా నాన్నకు ఫోన్ చేద్దాం.
వస్తా అన్నాడా?
ఫోన్ చేద్దాం, ఫోన్ చేద్దాం.
అదే ఫ్రెండ్స్, మీకు కానీ వీడియో నచ్చితే like, share, comment and subscribe. Please support me friends.